భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా. ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో మీ అందరికీ నా వందనములు చెల్లిస్తున్నాను. నా పేరు హేమలత డేవిడ్. కుమరాం గ్రామం నుండి ప్రార్థన చేస్తున్నాను. మహాపరిశుద్ధుడివి, మహోన్నతుడివైన నా ప్రియ పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి, ఘనమైన నామానికి స్తోత్రం చెల్లించుకుంటున్నాను. పాపినైనా నా కొరకు నా తండ్రి ప్రాణం పెట్టిన నా దేవా, నీకు వందనాలు, స్తోత్రములు. ఈ సమయంలో నా ప్రభువా నాయన, మధ్యప్రదేశ్ రాష్ట్రంలో నరసింహాపూర్ జిల్లాలోని 5 మండలాలు 1075 గ్రామాలను నాయన మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. అక్కడ ప్రజలందరినీ మీరు దీవించి ఆశీర్వదించండి. వారికి మారు మనసు రక్షణ దయచేయండి నాయన. నాయన సత్యమైన దేవుణ్ణి వారు, నిజ దేవుణ్ణి వాళ్ళు నాయన తండ్రి గ్రహించడానికి వాళ్ళు మనోనేత్రాలు తెరవచేయమని వేడుకుంటున్నాను తండ్రి. నాయన మీరే వారి ఎళ్ళ కృప చూపండి తండ్రి. నాయన వ్యాధుల నుండి, బాధల నుండి నాయన వ్యసనముల నుండి వారిని విడిపించమని వేడుకుంటున్నాను ప్రభువా. నాయన అక్కడ చిన్నపిల్లలు నాయన, యవ్వనస్తులను, వృద్ధులను నాయన తను మీరు జ్ఞాపకం చేసుకునండి. వారందరినీ నాయన మీ రక్షణలోకి నడిపించమని నాయన వేడుకుంటున్నాను. ఈ సమయంలో నా ప్రభువా నాయన అక్కడ ఉన్న నాయకులను, అధికారులను మీరు దర్శించండి. వారికి మంచి బుద్ధిని, జ్ఞానమును, వివేచనను దయచేయండి నాయన. వారు న్యాయమైన నిస్వార్థమైన పరిపాలన చేయడానికి నాయన మీరే సహాయం చేయమని వేడుకుంటున్నాను. అక్కడ పేద ప్రజలకు న్యాయం జరగడానికి నాయన మీరు కృప చూపమని వేడుకుంటున్నాను తండ్రి. నా ప్రభువా నాయన ఈ సమయంలో యూట్యూబ్ ప్రేయర్ పార్ట్నర్స్ నాయన జ్ఞాపకం చేసుకునండి నాయన. వారందరినీ మీరు దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. నాతో పాటు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారందరినీ నా ప్రభువా మీరే దీవించి ఆశీర్వదించమని ప్రభువైన యేసయ్య వారి అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థన అడిగి వేడుకుంటున్నాను నా పరమ తండ్రి. ఆమెన్.